అందరికీ నమస్కారం. ఈరోజు నేను వాలి కథను చెప్పబోతున్నాను. వాలి సుగ్రీవుడి సోదరుడు. సీతాదేవిని రావణాసురుడు అపహరించుకుపోయినట్లుగా సుగ్రీవుని కొట్టి గాయపరిచి అతని భార్య రుమను ఎత్తుకుపోయాడు. ఆమెను బంధించి కిష్కిందలో దాచాడు. సుగ్రీవుడు ఎంత ఉత్తముడో వాలి అంత హీనుడు. చిత్రం ఏమిటంటే అన్నదమ్ములైన వాలి సుగ్రీవులు చూడటానికి అచ్చం ఒకేలాగా ఉంటారు. వాలి చేసిన అవమానం భరించలేక, ఆ నరకయాతన సహించలేక సుగ్రీవుడు ఉన్న చోటు నుండి పారిపోయాడు. ఋష్యమూక పర్వతంపై నివాసం ఏర్పరచుకున్నాడు. హనుమంతుడు మొదలైన వారితో కలిసి ఉంటూ భార్యను కలుసుకునే రోజు కోసం ఎదురు చూస్తూ కాలక్షేపం చేస్తున్నాడు. సీతాదేవిని వెతుక్కుంటూ వచ్చిన రామ లక్ష్మణులను చూసిన సుగ్రీవుడు మొదట సందేహించాడు. తన దుష్ట సోదరుడు వాలి తరపు వారేమోనని అనుకున్నాడు. కానీ అలా కాదని అసలు సంగతి తెలిసిన తర్వాత వారి పట్ల సద్భావం కలిగింది. చాలా తక్కువ సమయంలోనే శ్రీరాముడితో చెలిమి కుదిరింది. అది అనన్య సామాన్యమైన మైత్రిగా మారింది. ఇద్దరూ అన్ని సంగతులు మాట్లాడుకున్నారు. సుగ్రీవుడు చెప్పిందంతా విన్న రాముడు, వాలిని సంహరిస్తాను, నీ భార్య రుమను త్వరలోనే కలుసుకుంటావు అన్నాడు. కాని సుగ్రీవుడు శ్రీరాముని మాటలకు అడ్డు తగిలి వాలి మహాబలశాలి అని, అతన్ని జయించడం అంత తేలిక కాదని చెప్పాడు. రాముడు చిరునవ్వు నవ్వి సప్తాళ శ్రేణిని ఒకే ఒక్క బాణంతో కూల్చేసి సుగ్రీవుని అనుమానాన్ని పోగొట్టాడు. అప్పుడు గాని శ్రీరాముడు ఎంతటి మహానుభావుడో సుగ్రీవునికి అర్థం కాలేదు. శ్రీరాముడు చెప్పినట్లుగానే సుగ్రీవుడు వాలిని యుద్ధానికి రమ్మని పిలిచాడు. ఇద్దరి మధ్య అరివీర భయంకరంగా యుద్ధం సాగింది. శ్రీరాముడు చెట్టుచాటు నుండి బాణం వేయగా అది సూటిగా వెళ్లి వాలికి తగిలింది. ఆ బాణపు దెబ్బకు విలవిల్లాడుతూ చెట్టుచాటు నుండి యుద్ధం చేయడం న్యాయమా అని అడిగాడు వాలి. తమ్ముని చావతనాన్ని, తన భార్యను చెరపటం న్యాయమా అని ఎదురు ప్రశ్న వేశాడు రాముడు. వాలి తన తప్పును ఒప్పుకొని పశ్చాత్తాపడ్డాడు. రామా, నీ చేతిలో చావడం నా భాగ్యం అన్నాడు. రాముని చలవతో సుగ్రీవుడు తన భార్య రుమను చేరుకోవడమే కాకుండా కిష్కింధకు రాజయ్యాడు.